ఎముకలండి పుటుక్కుని ఇరిగిపోతున్నాయి. ఎవరికి? వయసు అయిపోయిన వాళ్ళకి కాదు, చాలా చిన్న వయసులో యూత్ యంగ్స్టర్స్కి కూడా పుటుక్కుని ఇరిగిపోతున్నాయి. ఇక 30, 40, 50ల వాళ్ళ పరిస్థితి చెప్పక్కర్లేదు, చాలా దారుణంగా ఉంది. ఎందుకు ఈ మధ్యకాలంలో ఎముకల హాస్పిటల్స్ ఈ రేంజ్లో ఇంప్రూవ్ అవుతున్నాయి అంటే బిల్డింగుల మీద బిల్డింగులు కడుతున్నారు, హాస్పిటల్స్ కూడా బాగా పెరుగుతున్నాయని నేనైతే అబ్జర్వ్ చేస్తే ఎముక బలం తగ్గిపోయింది. అంటే ఎముక బలం పెంచుకోవడానికి ఎక్సర్సైజ్ చేస్తున్నాను, కాల్షియం ఫుడ్స్ తీసుకుంటున్నాను, ఇలాంటివి చాలా చెప్తున్నారు. కానీ చెయ్యకూడనివి కొన్ని చేస్తున్నారు. అంటే I mean తినకూడనివి కొన్ని తింటున్నారండి. డైలీ తినేస్తున్నారు, డైలీ ఫుడ్లో తినకూడనివి కొన్ని తింటున్నారు. అవేంటి అనేది చెప్తాను. వీటిని మానేయగలిగితే మీ ఎముకలు గట్టిగా ఉంటాయి. పర్వాలేదు, డాక్టర్ దగ్గరికి వెళదాం, ఆరోగ్యశ్రీ వగైరా ఉన్నాయి, సర్జరీ చేయించేసుకుందాం అనుకుంటే మీ ఇష్టం. బేకరీ అండి, బేకరీ ప్రొడక్ట్స్ లేనిదే రోజు గడని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇందులో ట్రాన్స్ ఫ్యాట్స్ ఉంటాయి, గుర్తుంచుకోండి, ట్రాన్స్ ఫ్యాట్స్. మరి ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ ఏం చేస్తాయంటే కాల్షియాన్ని తగ్గించేస్తాయండి, ఎముకల్ని గుల్లబార్చేస్తాయి. రెండోది వచ్చి మాంసం, నిల్వ చేసిన మాంసం. లక్కీగా ఇండియాలో తక్కువే కానీ అయినా ఇప్పటికి కొంతమంది ఫ్యాషన్గా వాడేస్తున్నారు. ప్రిజర్వ్ చేసిన మాంసంలో సోడియం వగైరా ఎక్కువ కలుపుతారండి. అంటే సోడియం అంటే ఉప్పు. ఆ ఉప్పుకి కాల్షియానికి బద్ధ వైరుధ్యం అండి. ఉప్పు ఎక్కడైతే ఎక్కువ ఉందో కాల్షియం వంట పట్టదు, ఉన్న కాల్షియాన్ని లాగేస్తూ ఉంటుంది. ఈ రకంగా ఎముకలు వీక్ అయిపోతున్నాయి అనేది గుర్తుంచుకోవాలి. ఇక ఫాస్ఫార్బిక్ ఆమ్లం, ఫాస్ఫార్బిక్ ఆమ్లం అనేది డైరెక్ట్గా మనం తీసుకోం కానీ కూల్ డ్రింకుల్లో మామూలుగా ఉండదండి. భయంకరమైన ఫాస్ఫారిక్ ఆమ్లం కూల్ డ్రింకుల్లో ఉంటుంది. అన్ని కూల్ డ్రింకులు సోడాల్లో ఉంటుంది, గుర్తుంచుకోండి. అది ఇది ఏమీ లేదు, అన్నిటిలో ఉంటుంది. కూల్ డ్రింక్ లేనిదే రోజు గడవని మహానుభావులు ఉన్నారు చూడండి. వాళ్ళు ఎక్కడ పడినా, కాస్త బాత్రూంలో పడినా, ఏదైనా మామూలుగా యాక్సిడెంట్లుగా పడినా, ఎక్కడైనా జారి పడినా ఎముకలు అంతే రెండు ముక్కలు అయిపోతున్నాయి. కట్లు కట్టినా త్వరగా అతకట్లేదండి. నెల 2 నెలలు అతకాల్సింది 3 నెలలు 4 నెలలు కూడా పట్టేస్తుంది. ఏది కుర్రకారుకే, యంగ్స్టర్స్కే. ఇంకొకటి మందు తాగేవాళ్ళు, సిగరెట్ తాగేవాళ్ళు. ఇది చాలా రోగాలకు కారణం. ఎముకలు పోవడానికి కూడా ఇదే కారణం. అంటే ఎముక డెన్సిటీని తగ్గించేస్తూ ఉంటుందండి, సాంద్రతను తగ్గించేస్తూ ఉంటుంది. అలాగే టీ కాఫీలు బీభత్సంగా తాగేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇది టీ కాఫీలు కూడా ప్రమాదమేనండి. ఎందుకు? టీ కాఫీకి ఎముక సాంద్రతకి, కాల్షియానికి ఇబ్బంది ఉందండి. అంటే ఐరన్ కూడా పట్టనివ్వదు, ఒంటికి పట్టనివ్వవు. టీ కాఫీలు ఎక్కువ తీసుకుంటే ఒక కాఫీ ఇబ్బంది ఏమీ లేదండి. ఒక కాఫీ తీసుకొని కాల్షియం రిలేటెడ్ ఫుడ్స్ తీసుకొని వర్కౌట్ చేస్తుంటే సూపర్. ఇక ఫైనల్గా మళ్ళీ గుర్తు చేస్తున్నాను, సోడియం. సోడియం అనేది అత్యంత ప్రమాదం. ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. ఇవన్నీ చేసి వదిలేయకుండా ఎముక డెన్సిటీ బాగుండాలంటే వెయిట్ చేయాలండి. అటు బోన్ బాగుంటుంది, బోన్తో పాటు మజిల్స్ బాగుంటాయి. ఇవన్నీ బాగుండాలి అనుకుంటే, ఎముక గట్టిగా ఉండాలనుకుంటే ఇవన్నీ కూడా ఫాలో అవ్వండి. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. Thank you.